పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసు ప్రభు పవిత్ర రక్త ప్రార్థన. మా కొరకు కారుణ్యము చూపిన యేసు ప్రభువా, మేము నీ పవిత్ర రక్తమును ఆరాధించుచున్నాము. ప్రభువా, మీ రక్తము మా పాపములను కడుగును, మా ఆత్మలకు పరిశుద్ధతను ప్రసాదించును. యేసు ప్రభువా, నీ గుణమయ రక్తంతో మా హృదయములను పరిశుద్ధపరచు, మా కుటుంబాలను రక్షించు, మా శత్రువుల నుండి మమ్ములను కాపాడు. యేసువా, మీ పవిత్ర రక్తము మాపై చిమ్మి మేము ఎల్లప్పుడూ నీ ప్రేమలో నిలువ కృపనీయుము. పవిత్ర రక్తమా, మాకు క్షమాపణను, పరిరక్షణను మరియు శాశ్వత జీవితాన్ని ప్రసాదించు. యేసు ప్రభువా, మీ పవిత్ర రక్తమును మాకు పరిపూర్ణ ఆశ్రయముగా చేయుము. ఆమెన్. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య రక్తమా, మమ్ము రక్షించండి. సంపూర్ణ రక్షణ కొరకు ప్రార్థన. యేసు ప్రభువా, మీ రక్షణ ఫలితం ద్వారా మమ్ములను, మా కుటుంబ సభ్యులను, నాకు ప్రియమైన వారిని మీ పవిత్ర రక్తంతో అభిషేకించమని, మీ పవిత్రాత్మతో నింపమని వేడుకొనుచున్నాను. మా శిరస్సు నుండి అరికాళ్ల వరకు మీ పరిశుద్ధ రక్తంతో కడిగి శుభ్రపరచండి. ఓ దేవా, మా జీవితాలపై ఈ క్షణంలో మీ సంపూర్ణ రక్షణ అత్యవసరం. యేసు ప్రభువా, పాపము, శోధన, పిశాచి ఆవరణ, కష్టాలు, చీకటి వలన, మానవుల వలన భయము, రోగములు, బలహీనత, అనుమానములు, కరువు కాటకములు, ప్రమాదం, మరణము మొదలగు కీడుల నుండి, ముఖ్యముగా మీ రాజ్యమునకు చెందని దుష్ట శక్తులన్నింటి నుండి మమ్ము రక్షించండి. ఓ యేసుదేవా, మీ ఆత్మతో మమ్ము నింపి జ్ఞానం, బుద్ధి, విశ్వాసము, విమర్శ, సదాలోచన, దైవభయము, భక్తి అను వరములను మాకు ప్రసాదించండి. తద్వారా మేము మీ ఇష్ట ప్రకారము నడుచుకుంటూ మంచిని మాత్రమే చేయు వ్యక్తులముగా మము మలచండి. యేసు ప్రభువా, మీకే స్తుతి. యేసు ప్రభువా, మీకే వందనం. యేసు ప్రభువా, మిమ్ము ప్రేమిస్తున్నాము. యేసు ప్రభువా, మిమ్ము ఆరాధిస్తున్నాము. ఆమేన్.